Day twenty four by seven న్యూస్కు స్వాగతం. ఆంధ్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లా దర్శిలో పర్యటించనున్నారు. ఈ రోజు ఉదయం ఏడు గంటలకు జువ్విగుంట నుండి కనిగిరి చినారుకట్ల జంక్షన్ దొనకొండ అడ్డు రోడ్డు వద్ద మాట్లాడి సాయంత్రం ఏడు గంటలకు పొదిలికి చేరుకోనున్నారు. అనంతరం ఎనిమిది గంటలకు రోడ్ షోగా దర్శికి విచ్చేయనున్నారు. ఆ తదుపరి దర్శికి సమీపంలో ఉన్న వెంకటాచలంపల్లిలో బస చేయనున్నారు. ఇందుకు గుడారాలు మరియు కావలసిన ఏర్పాట్లు కూడా ప్రస్తుతం జరుగుతున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.